Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha madam present social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. గత రెండు రోజుల నుంచి కూడా తనకు సంబంధించిన పిక్స్, వీడియోస్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియోస్ మనం కూడా చేసుకుంటూ ఉన్నాం. ఆ వీడియోస్ సంబంధించిన పిక్స్ మనం కూడా చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా రెగ్యులర్గా గుప్పెడంత మనసు సీరియల్ మర్చిపోకుండా ప్రతిరోజు ఒక మంచి సీన్ వీడియో రూపంలో పోస్ట్ చేసుకుంటూనే ఉన్నాం. సో ఈరోజు Vasu madam alias Raksha madam గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక మంచి కొటేషన్ పోస్ట్ చేయడం జరిగింది. ఆ కొటేషన్ ఏంటి అంటే, I killed a plant by watering it too much and that's how I learned even good intentions can be harmful in excessive. ఒక చెట్టుకి ఎక్కువ వాటర్ పోస్తే అప్పుడు ఆ ప్లాంట్ కూడా చచ్చిపోతుంది. అంటే ఎక్కువ మంచిగా ఉంటే అది కూడా మనకి చెడు చేస్తుంది అనే ఒక ఇంటెన్షన్తో ఒక మంచి కొటేషన్ని తను సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు ఈరోజు వసు మేడం అలియాస్ రక్ష గారు. రక్ష గారు త్వరలోనే సీరియల్తో రావాలని ఎన్ని కామెంట్స్ పెడుతున్నారో ఫ్యాన్స్ అయితే అసలు మామూలుగా లేదు. అది వసు మేడం ఒకరే రావాలని అయితే కోరుకోవట్లేదు, రిషిధారాలే కావాలి మాకు ఖచ్చితంగా. రిషిధార, రిషిధార, వసుధార, రిషి వసు ఇలా అనేక కామెంట్స్ అసలు ఎన్ని కామెంట్స్ పెడుతున్నారో ప్రతిరోజు కూడా. అసలు ఫ్యాన్స్ పాపం ఎక్కడా కూడా ఆగట్లేదు. వాళ్ళిద్దరు కాంబోలో తిరిగి రావాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళిద్దరు కాంబోతో తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.